హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rama. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో మధురమైన రుచితో పరమాన్నం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఏదైనా పండుగల టైంలో అయినా లేదా దేవునికి నైవేద్యంగా ప్రసాదం చేయాలనుకున్నా ఇలా ఒక పది పదిహేను నిమిషాల్లో ఎంతో రుచికరమైన బెల్ల పరమాన్నం అయితే చేసి పెట్టండి. ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, రండి. ముందుగా దీనికోసం ఒక కప్పు వరకు రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇలా రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల మంచి రుచిగా పరమాన్నం అనేది వస్తుంది. ఇలా తీసుకున్న బియ్యం మొత్తాన్ని కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీనిలోకి కొంచెం నీళ్ళు అనేది వేసి ఒక టీ గ్లాస్ వరకు నీళ్లు వేసుకొని బియ్యాన్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టుకోవాలి. దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పెసరపప్పును వేసి లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న పెసరపప్పుని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యంలో వేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు బియ్యం పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక పెద్ద గిన్నె అయితే పెట్టుకోవాలి. మనం పరమాన్నం ఎప్పుడైనా చేసేటప్పుడు ఇలా లోతుగా ఉండే ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలండి, ఎందుకంటే అన్నం అనేది బాగా ఉడుకుతుంది. మనం ఏ గిన్నెతో అయితే బియ్యం కొలుచుకున్నామో అదే గిన్నెతోనే రెండు కప్పుల వరకు పాలు, ఐదు కప్పుల వరకు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. లేకుంటే పాలు అనేది కొంచెం ఎక్కువగా నాలుగు కప్పుల వరకు పాలు, రెండు కప్పుల వరకు నీళ్ళైనా వేసుకొని కూడా చెయ్యొచ్చండి. ఇలా పాలు నీళ్లు మొత్తం కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బియ్యం పెసరపప్పును కూడా ఇందులో వేసుకొని ఉడికించాలి. ముందుగా బియ్యాన్ని ఒక పది నిమిషాల పాటు నానబెట్టడం వల్ల అన్నం అనేది చాలా బాగా వస్తుందండి. మనం చేసే పరమాన్నం మెత్తగా అయితే వస్తుంది. ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్నం అనేది మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నం అనేది చేత్తో పట్టుకుంటే ఈ విధంగా మెత్తగా అవ్వాలండి. ఈ విధంగా అన్నం అనేది అయ్యేటప్పుడు దీనిలో బెల్లం వేసుకుందాం. మనం బియ్యం కొలుచుకున్న గిన్నెతోని ఒక కప్పున్నర వరకు బెల్లం అయితే తురిమి వేసుకోవాలి.
అలానే పరమాన్నం అనేది మంచి రుచిగా టేస్ట్ అనేది బాగుండడం కోసం ఒక రెండు మూడు యాలకుల్ని దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. బెల్లం అనేది వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పాలు అనేది విరిగిపోతాయి. ఇప్పుడు దీనిలోకైతే డ్రై ఫ్రూట్స్ని నేతిలో వేయించుకొని వేసుకుందాం. దానికోసం ఇలా స్టవ్ ఆన్ చేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం ఇలా బాగా కరిగిన తర్వాత మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకొని పరమాన్నంలో వేసుకోవాలండి. ముందుగా జీడిపప్పు పలుకుల్ని వేసి ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పు అనేది కాస్త ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసి మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టి మన జీడిపప్పు కిస్మిస్ని బాగా ఫ్రై చేసుకున్న వాటిని ముందుగా చేసి పెట్టుకున్న పరమాన్నంలో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, పరమాన్నం అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఇందులోకైతే మనం ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకుంటే ఎంతో కమ్మనైన బెల్ల పరమాన్నం అయితే రెడీ అయిపోయింది.
Thank you for watching. Please subscribe.